నమస్తే, welcome to journalist page. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం పగిరేడు గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా భూమిలోంచి కొన్ని వేడి ఆ, ఊటలు, వేడి నీళ్ళ ఆ, సెగలు అనేటివి బయటకు వస్తున్నాయంట. అవేంటో చూద్దామనే, మీకు చూపిద్దామనే నేను ఇక్కడికైతే రావడం జరిగింది. ఇది ఎట్లా అంటే, ఇది ఏటూరు నాగారం నుంచి రావచ్చు, అటు ఆ, భద్రాచలం మణుగూరు నుంచి ఆ రోడ్లు రావచ్చు. అటు వచ్చిన తర్వాత రామానుజవరం అనే గ్రామం నుంచి, మణుగూరు నుంచి వస్తేనేమో లెఫ్ట్ తీసుకోవాలి, ఏటూరు నాగారం నుండి వస్తేనేమో రైట్ తీసుకోవాలి. ఈ రామానుజవరం గ్రామం నుంచి దాదాపు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుందట. అక్కడికి పోయి అక్కడ వేడి నీళ్ళు ఓ ఎట్లా వస్తున్నాయి, దాని సంగతి ఏంది, ఆ వేడి నీళ్ళు ఎంత హీట్ ఉన్నాయి, అంటే ఎంత వేడి ఉన్నాయి అనే విషయాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. ఫ్రెండ్స్, ఏంది ఇంత వేడియా? ఫ్రెండ్స్, ఇగో ఇదే ఇగో వేడి నీళ్ళు ఆ బోర్ల నుంచి వస్తున్నాయి. ఇటు వచ్చి ఇటు వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇదే ఇగో రెండు పైపుల నుంచి అయితే బో వేడి నీళ్ళు అయితే బయటకు వస్తున్నాయి. ఓ. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఓ, ఇక్కడ చాలా వేడిగా ఉన్నది.
చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఈ నీళ్ళు ఇట్లా పోతున్నాయి. ఒకసారి నీళ్ళని టచ్ చేద్దాము, ఎట్లా ఉంటుందో. ఆగడొస్తుంది ఇక్కడ నుంచి వేడి. అబ్బో my God, my God friends, ఇది చాలా వేడిగా ఉన్నాయి. ఒక్క ఒక్క నాలుగైదు సెకండ్లు నీళ్ళలో పెడితే తోలు ఊడిపోతుంది. ఆహా ఆహా, మనం స్నానం చేయాలనుకున్నప్పుడు చలికాలం వానాకాలంలో నీళ్ళు కాగబెట్టుకుంటాం కదా, కట్టెల పొయ్యి మీదనో గ్యాస్ మీదనో హీటర్ పెట్టుకుంటాం కదా. ఆ టైంలో ఫుల్ వేడిగా నీళ్ళు బాగా కాగితే ఎంత వేడిగా ఉంటాయో అంత వేడిగా ఉన్నాయి. ఆహా, అక్కడ వస్తుంది. ఇక్కడ ఇది ఈ వేడి నీళ్ళ చుట్టూ రెండు పైపుల నుంచి ఒక మిడిల్లో ఒక పెద్ద పైప్ పెట్టారు. ఆ పైపుల నుంచి ఆ పైపుకు రెండు పైపులు పెట్టిర్రు. రెండు పైపుల నుంచి అయితే వాటర్ అయితే బయటకు వస్తుంది. ఎంత హీట్ ఉంది వాటర్ అని అక్కడ హీట్ మీటర్ కూడా అక్కడ పెట్టిల్లు. చుట్టూ కంచేసారు. కంచేసి హెచ్చరిక బోర్డులు కూడా పెట్టిల్లు, కాషన్ డేంజర్. ఇదేంది జియో థర్మల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది meters zero meters to వెయ్యి meters drilled by S W P L. పైనుంచి వెయ్యి మీటర్ల లోతు డ్రిల్ చేసిల్లంట. అదేనా? సరే, అక్కడ రాసింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో. సరే చూద్దాం, ఈ ఊరలను అడిగి తెలుసుకుందాం. ఆహా, ఎంత హీట్ ఎంత హీట్ ఉందో చూద్దాం. వాటర్ సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు సెంటీగ్రేడ్లు అంటారు కదా, సెవెంటీ ఫైవ్ అయితే మీటర్ మీద చూపిస్తాను, అంత వేడిగా ఉన్నట్టు వాటర్. ఓకే, ఇట్లా పోయి అట్లా పోతున్నాయి. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ నీ వేడి నీళ్ళు పోతున్నాయి కదా, ఇక్కడ చెట్లు గడ్డి ఇట్లా అంతా మాడిపోయింది. ఇక్కడ భూమి కొంచెం చాలా తేడా అయిపోయింది. అయ్యో, ఎందుకంటే వేడి నీళ్ళు కదా, ఎప్పుడు నిరంతరం వస్తూనే ఉంటాయి కాబట్టి అట్లా అయిపోయింది. ఇక్కడ పోతున్నాయి ఫ్రెండ్స్, అట్లా కనబడుతున్నాయి చూస్తున్నా. అవి గుట్టలు కాదు, ఓపెన్ క్యాస్ట్ నుంచి తీసిన మట్టి అదంతా. అయితే ఈ మణుగూరు ఏరియాలో బొగ్గు ఉంటది కదా, ఆ బొగ్గు కోసం ఇక్కడ డ్రిల్ చేసినప్పుడు, ఆ డ్రిల్ అంటే హోల్ వేసినప్పుడు ఆ హోల్ నుంచి ఇట్లా వేడి నీరు అప్పటి నుంచి రావడం ప్రారంభమైంది అన్నమాట. డెబ్బై ఐదు డిగ్రీల వేడి నీరు అన్నమాట ఇది. ఆడ మీటర్ కూడా పెట్టిల్లు. అంటే డెబ్బై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉంటది కదా, ఆ, అంత వేడి ఉన్నాయి అన్నమాట నీళ్ళు. పెద్దాయనా ఒక మాట, ఈ నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా? ఈ వేడి నీళ్ళు
అయితే పది సంవత్సరాలు కాదు.
పది సంవత్సరాలు అవుతుందా? ఆహా.
పది
అంటే ఈ బోర్ వేసినప్పుడా ఇట్లా అన్నట్టు ఇది
వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ చేసింది.
సెంట్రల్ గవర్నమెంట్ వేసి సింగరేణి వాళ్ళు వేసిరా?
సింగరేణి వాళ్ళు
ఆహా.
ఢిల్లీ నుంచి వస్తారు కదా, వాళ్ళు పిలుస్తారు అన్నమాట.
ఆ.
బొగ్గు ఎక్కడ ఉన్నది అని చూసుకుంటారు.
ఢిల్లీ నుంచి వచ్చి ఆ, ఆ.
బొగ్గు బొగ్గు గురించి చేస్తే నీళ్ళు పట్టవు.
నీళ్ళు పడ్డాయి. ఇప్పుడు ఆ, ఈ వేడి నీళ్ళు ఇక్కడనే వస్తాయా? మీరు బోర్లు వేసుకుంటే అక్కడ కూడా వస్తాయా?
ఇక్కడ అంటే వేసిన ఆడ మంచిగా నీళ్ళు పోతాయి, ఆడ వస్తాయి, అక్కడికి ఏడ వస్తుంది కదా పాతిర్లో.
ఆ, ఇప్పుడు మీరు బోర్లు వేసుకుంటారు కదా పొలాలల్లా, నీళ్ళు పడాయి?
పొలాల్లో నీళ్ళు పడాయి పడాయి.
ఆహా,
ఇది ఎక్కువ లోతు పోతుందిగా పడుతుంది. వాళ్ళు మన పొలాల్లో వేసుకున్న తక్కువ దిగుతుంది, తక్కువ ఫీట్ దిగుతుంది.
ఓకే.
ఇదే ఎక్కువ ఉంటుంది, ఎనిమిది అడుగులు ఉన్న వాళ్ళు చెప్పింది.
ఆ, వెయ్యి అడుగులు వేసిరారు. ఆ, ఆ, నీళ్ళు పడ్డాయి.
వెయ్యి చిల్లరే ఉంటుంది అనుకుంటా. అందులో నీళ్ళు పడతాయి
మీకు పడవు మామూలుగా అయితే.
పడ్డాయి.
మరి ఎట్లా పంటలు ఎట్లా పండిస్తారు ఇక్కడ?
చెరువు ఉందిగా పైన, చెరువు ఆగుంది.
వాగు చెరువుతోనే పండిస్తారు. ఓకే, మీ బోర్లు పడాయి ఇక్కడ.
పడాయి
ఓకే
పడాయి పడాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వేడి బోర్ ఇదే కాకుండా ఇంకొకటి ఉందట పెద్దది. అక్కడ ఇంతకంటే పెద్దగా ఉందట, అక్కడ కూడా వేడి నీళ్ళే వస్తున్నాయట. అక్కడికి పోదాం మనం. ఈ వేడి నీళ్ళు అది ఇంకా పెద్ద బోర్ ఉందట ఇక్కడ బ్రదర్. ఎట్లా పోతారు అక్కడికి? ఏ రోడ్డా?
ఆ, ఇది ఏందన్నట్టు ఆ భూమి నుంచి వస్తున్నాయా? అంటే ఇప్పుడు దీని నుంచి ఏమన్నా మీరు పవర్ తీస్తారా? అంటే వేడి నీళ్ళ నుంచి పవర్ తీస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది కూడా ఒక బొగ్గు కోసం వేసినప్పుడు, హోల్ వేసినప్పుడు ఇగో ఇక్కడ కూడా వేడి నీరు అనేది అప్పటి నుంచి బయటకు వస్తుందట. దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుందట. అయితే ఇక్కడ ఈ వేడి నీటితో కరెంట్ ఉత్పత్తి చేసేందుకు సింగరేణి కాలరీస్ కంపెనీ జియో థర్మల్ అనే ప్రాజెక్ట్ పేరుతో విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. ప్రజెంట్ అయితే ఆ, ఆ, విద్యుత్ ఉత్పత్తి ఇంకా ప్రారంభం కానట్టుంది అనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్, ఇక ఇదొక వేడి నీళ్ళ బోరు. ఇది కూడా అప్పుడు బొగ్గు కోసం సింగరేణి కాలరీస్ వాళ్ళు హోల్స్ బోర్లు వేసినప్పుడు ఇక్కడ నుంచి కూడా వేడి నీళ్ళ ఊట అనేది ప్రారంభమైంది. ఇక్కడ కూడా పెద్ద మడుగు ఉన్నది. ఎప్పటికీ వేడి నీళ్ళు వస్తాయి కాబట్టి ఇక్కడ మొత్తం ఆ, నాసు ఇట్లా గడ్డి ఇట్లా అంతా ఆ, మాడిపోయింది. చూస్తారా?
ఫ్రెండ్స్, ఇక ఇది మూడోది, మనం ప్రస్తుతం చూసేది మూడోది. ఇంకా అటు అడవిలో ఆ ఊర్లలో కూడా ఇంకా కొన్ని బోర్లు వేసిల్లట. అంటే బొగ్గు కోసం తవ్వినప్పుడు, హోల్ వేసినప్పుడు ఇలాంటి నీటి ఊటలు అనేవి రావడం ప్రారంభమైనట. దాదాపు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో బొగ్గు కోసం సింగరేణి కాలరీస్ వాళ్ళు బొగ్గు కోసం బోర్స్ వేస్తే ఇలాంటి నీటి ఊటలు అనేవి వస్తున్నాయంట. అటు పోదాము, ఆ ఊర్లలో ఇంకా ఒకటి ఉన్నాయంట, అటు కూడా చూద్దాం. దాదా, ఏ నీళ్ళ బోర్ ఏడా? ఏ నీళ్ళ బోరు? ఆ ఒకటే ఉందా ఆడ? ఇంకోటి ఏడుంది? చెట్లలో ఉంది ఇంకా. ఆ ఈ చెట్ల అవుతానా? బండి పోతుంది ఆడి దాకా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ ఒక బోరు వస్తుంది. కాకపోతే ఇది కొంచెం ఎక్కువ స్థాయిలో వస్తున్నాయి నీళ్ళు. అక్కడ చిమ్మిచ్చి కొడుతుంది వాటర్, కనబడుతుందా? వావ్, సూపర్ కదా. చుట్టూ పంటలు పండిస్తారు ఇక్కడ. వీళ్ళంతా ఆదివాసీలు. ఇక్కడ చాలా గ్రామాలు ఉన్నాయి. వీళ్ళంతా ఆదివాసీలు. ఆహా ఫ్రెండ్స్ చూసురా, ఇది వేడి నీళ్ళ బుడగ. ఆహా, బాబా బాబా, పొగలు కక్కుతున్నాయి నీళ్లు. ఫ్రెండ్స్, ఈ నీళ్ళను ఒకసారి మనం టెస్ట్ చేద్దాము. నేను ఎందుకంటే నేను డైరెక్ట్గా నా చే నా చేతిలో పెడుతున్నా. ఓ my God, బా ఇవి చాలా వేడిగా ఉన్నాయి ఇంకా. ఓ my God, ఓహా చాలా వేడిగా ఉన్నాయి, చాలా అంటే చాలా. ఓ మస్తు వేడిగా ఉన్నాయి. ఇవేదో చన్నీళ్ళు అయితే ఎంత బాగుంటది. ఇవేవో చన్నీళ్ళు అయితే ఎంత బాగుంటది. ఎప్పటికీ నీళ్ళు మంచిగా ఒక ఐదు పది ఎకరాలు నిరంతరం ఒక ఐదు పది ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఎప్పటికి పంట పండుతూ ఉంటది. చుట్టూ కూడా చిలకలే. ఇవన్నీ మెట్ట పంటలు, అంటే వర్షాధారంగా పండే పంటలు ఇవన్నీ. పత్తి వేసిర్రు ఇక్కడ. ఈ ప్రాంతంలో సింగరేణి వాళ్ళు బొగ్గు కోసం వేసినటువంటి ఒక బోరు నుంచి ఇగో నీళ్లు, ఉడుకు నీళ్ళు. బాబా బా సూపర్. మనం ఇంకో చోటికి పోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉందంట వేడినీళ్ళ బోరు, చూద్దాం. ఇక్కడ కూడా ఒక చెరువు ఉన్నది, పెద్ద చెరువు ఉన్నది. అంటే ఈ దీని నీళ్ళు ఈ చెరువులోకి పోతున్నాయి కావచ్చు. మరి ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఉంది?
వాహా, అబాబాబాబా, వాహా, ఆ హోల్ నుంచి వస్తున్నాయి నీళ్ళు, ఆ హోల్ నుంచి వస్తున్నాయి. ఇక ఇటు ఇటు చెరువు ఉంది, ఇక చెరువు ఉంది, ఇది పెద్ద చెరువు ఉంది ఇటు. ఈ వాటర్ ఆ చెరువులోకి పోతున్నాయి. ఈ వేడి నీళ్ళను ఇగో ఇట్లా కోళ్ళు కోళ్ళు కోస్తారు కదా రైతులు, కోళ్ళు కోసుకుంటారు కదా పండగ వచ్చినప్పుడు, లేకపోతే పంట పండే టైంలో ధాన్యం కన్నో పొలం కన్నో లేదా చిలక కన్నో ధాన్యం వచ్చేటప్పుడు కోని కోసుకుంటారు కదా. ఆ కోసి కోసిన కోడి యొక్క బూరు పీకడానికి ఇక ఈ నీళ్ళని అయితే వాడుకుంటున్నారు. ఇక చలికాలంలో ఈ వేడి నీళ్ళ ద్వారా స్నానం చేస్తారు కావచ్చు చలికాలం వానాకాలంలో. ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో ఉన్నటువంటి ఈ వేడి నీళ్ళ బోర్లను. అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో ఈ సింగరేణి కాలరీస్ వాళ్ళు ఈ ఏరియాలో ఎక్కడన్నా బొగ్గు ఉందా లేదా అని కొంచెం టెస్ట్ చేసారనమాట. అంటే హోల్స్ చేసి borewells చేసి టెస్ట్ చేసినప్పుడు దాదాపు వెయ్యి అడుగుల కిందికి పోయిన తర్వాత ఆ కింది నుంచి ఒకేసారిగా ఈ దాదాపు ఏడు ఎనిమిది చోట్ల వేడి నీళ్ళు అనేవి పైకి ఆ ఉబికి రావడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఈ బోర్లు ఆ బోర్ల నుండి ఈ వేడి నీళ్ళు అనేవి వస్తూనే ఉన్నాయి. ఈ వేడి నీళ్ళ కింద కొంత అక్కడక్కడ కొంత రైతులు నీరు చల్లారిన తర్వాత కూడా కొంత పంటలు పండించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. సరే, కొంత ఈ గొల్లకొత్తూరు, ఈ ప గొల్లకొత్తూరు గ్రామంలో ఆ గ్రామంలోనే ఆ వేడి నీరు ఊట అనేది బయట బాగా పడ్డది. బాగా ప్రెషర్ ఇస్తున్న కారణంగా దాన్ని పక్కనే గ్రామం ఇల్లున్నాయి కాబట్టి అక్కడ దాన్ని చాలా వరకు అదిమి పట్టి కొంత మాత్రమే ఆడ కొంత మోటార్ పైపులు సెట్ చేసి కొంత హీట్ మీటర్ కూడా పెట్టేసి కొంత ఏర్పాటు అయితే చేయడం జరిగింది గొల్లకొత్తూరు గ్రామంలో. ఇంకా ఈ పగిడేరు గ్రామ శివారులో ఈ వస్తున్న ఈ భూములకి వస్తున్న ఈ హీట్ వాటర్తోని పవర్ కరెంటును ఉత్పత్తి చేసేందుకైతే ఈ సింగరేణి కాలరీస్ వాళ్ళు కూడా కొంత ఒక చిన్న ప్లాంట్ని అయితే ఏర్పాటు చేసిళ్ళు. ప్రస్తుతానికైతే అక్కడ కరెంట్ ఇంకా ఉత్పత్తి కావట్లేదని కూడా అక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. సరే, ఏదేమైనా ఈ మణుగూరు, ఈ ఇది పగిడేరు, ఈ గొల్లకొత్తూరు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో బొగ్గు కోసం బొగ్గు ఉందా లేదా అని బోర్లు వేస్తే ఇక్కడ హీట్ వాటర్ పైకి రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ స్థానిక ప్రజల్ని ఎవరిని అడిగినా ఇక్కడెక్కడ వస్తుందంటే ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుందని తొందరగా చెప్పేస్తున్నారు. ఇంకా కొన్ని ఇంకో రెండో మూడో ఈ ఫారెస్ట్లో లోపల ఉన్నాయట. అవి అక్కడికి పోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకులే ఇక్కడ చూసి వెళ్ళిపోమంటే సరే నేను కూడా ఎండాకాలం కదా అవి ఆ దారి కూడా నాకు చూపించే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఇంకో రెండు మూడు నేను చూపించలేకపోయినా. ప్రస్తుతానికైతే అక్కడ వన్ టూ త్రీ ఇక్కడ ఫోర్ ఇది ఫైవ్ ఐదోది ఇది. మొత్తానికైతే ఐదు బో ఐదు వేడి నీటి బోర్లను అయితే చూపించిన. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలను చేస్తూనే ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.